జై భీమ్, జై తెలంగాణ. హర్యానాలో అస్తం అయోమయం, అధోగతి అయిపోయింది. తెలంగాణలో ఫలించిన గ్యారంటీల మంత్రం హర్యానాలో ఆగమైపోయింది. ఓటమికి పాలై తూర్పు తిరిగి దండం పెట్టేసింది. ఇక తెలంగాణ ప్రజల్ని చూసి హర్యానా ప్రజలు ముందుగానే మేల్కొన్నారో ఏమో, కాంగ్రెస్ బురిడి మాటల్ని నమ్మలేదు. కాంగ్రెస్ని ఇక గెలిపించే ప్రసక్తి లేదన్నట్టు అక్కడ కాంగ్రెస్కు వచ్చిన సీట్లు చెబుతున్నాయి. అయితే తెలంగాణలో ఇచ్చిన ఆరు గ్యారంటీల మాదిరిగానే హర్యానాలో ఒకటి రెట్టింపు చేసి ఏడు గ్యారంటీలు ఇచ్చి ఏడ్చినంత పని చేసారు congressparty వాళ్ళు. ఇక్కడ లెక్కనే ప్రతి మహిళకు రెండు వేల నెలకి రెండు వేల రూపాయలు, వృద్ధులకు వితంతువులకు నెలకు ఆరు వేల రూపాయలు, ఇరవై ఐదు లక్షల పైగా ఉచిత వైద్యం చేపిస్తామని, ఈ పేదలకి వంద గజాలు స్థలము ఇచ్చి పక్కా ఇల్లులు కట్టిస్తామని, పర్మనెంట్ ఉద్యోగాలు రెండు లక్షల పైగా ఇస్తామని, కరెంటు కూడా ఉచితంగా ఇస్తామని, ఇలా ఇలా కా సేమ్ గ్యారంటీల్ని తెలంగాణలో ఉపయోగించిన ఒక అధికార మంత్రాన్ని హర్యానాలో ఉపయోగించే ప్రయత్నం చేసింది. కానీ ఆ అధికార మంత్రం కాస్త అది congressparty ని అయోమయానికి గురి చేసింది. ఇక దేశంలో congressparty చెప్పే ఈ గ్యారంటీల బురిడిని ఏ రాష్ట్రం నమ్మే పరిస్థితిలో ఇప్పుడు లేదు. తెలంగాణలో పక్కా ఇల్లులు ఇస్తామని, ఇందిరమ్మలు ఇల్లు ఇస్తామని చెప్పిన ఇదే congressparty ఎలక్షన్లలో ఇప్పుడు పేదల ఇల్లులు బుల్డోజర్లతో కూలగొట్టే పరిస్థితి దేశం మొత్తం చూస్తుంది. తెలంగాణలో వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి పింఛన్లు పెంచుతామని చెప్పిన ఇదే congressparty తిరిగి అధికారంలోకి వచ్చాక గతంలో ఇచ్చిన తిరిగి పింఛన్లు ఇవ్వమని వారిపై ఒత్తిడి చేస్తుంది. ఇలా ప్రతి ఒక్క విషయంలో congressparty మోసం చేస్తూనే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రైతు బంద్ అనేది పూర్తిగా బంద్ చేసి రైతు సంక్షేమాన్ని పూర్తిగా విశ్రమించింది congressparty. దళిత బంధుని పూర్తిగా మర్చిపోయి దళితుల్ని మళ్ళీ అదే పేదరికంలో ముంచే ప్రయత్నం చేస్తుంది ఇదే congressparty. నిజం చెప్పాలంటే హర్యానా ప్రజలు చాలా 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 తెలివిగా ఈ కాంగ్రెస్ పార్టీని ఓడించి మంచి పని చేసారు.
గెలిపించుకుంటే అక్కడ మీ ఇళ్లను ఈ congressparty ఎంత ఎన్ని వేల ఇళ్ళను కూలగొట్టేదో, గెలిపించుకుంటే ఈ congressparty అక్కడ ఎన్ని అన్యాయాలు చేసేదో, గెలిపించుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రో, ఎవరు మంత్రులో, ఎవరు ఏ ఈ అధికారం ఎవరి చేతి మీద నడుతుందో అర్థం కాక అయోమయంలో ఉండేటోళ్ళు హర్యానా ప్రజలు. కానీ హర్యానా ప్రజలు చాలా తెలివిగా congressparty అధికారంలో ఉన్న రాష్ట్రాలలో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకొని కాంగ్రెస్ పార్టీని అక్కడ ఓడించారు. ఇక congressparty తన అధికార అహంకారంతో ఈ రాష్ట్రాల్లో చేస్తున్న వాటికి హర్యానాలో చెంపదెబ్బ పడ్డట్టు అయింది. ఇప్పటికైనా congressparty తన తీరును, ప్రజల పట్ల తన అధికార అహంకారాల్ని మార్చుకోకపోతే ఇంకా దేశంలో అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి ఇట్లాంటి ఎదురు దెబ్బలు తగులుతాయని హర్యానా ప్రజలు ముందుగా సూచిస్తున్నారు.